ఇక రోజులు లెక్కేసుకోండి, pawan kalyan ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా వస్తుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నమ్రత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. pawan kalyan గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా pawan kalyan గారు అంటే తెలియని వారెవరూ ఉండరు. అంతలా ఇతర దేశాలలో కూడా తెలిసిపోయారు pawan kalyan గారు. ఇక తన సినిమాలు అంటారా, ఎలాంటి సినిమా అయినా సరే ఖచ్చితంగా ఫ్యాన్స్ అయితే మంచి సక్సెస్ చేస్తారు ఆ సినిమాని. అయితే త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా రిలీజ్ కాబోతుందనే వార్తలు జోరుగానే వినిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఆ మాట విన్నారో ఫ్యాన్స్ అయితే ఇప్పటి నుంచి సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో సెలబ్రిటీలు కూడా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా నమ్రతా శిరోద్కర్ కూడా మాట్లాడుకొచ్చారట. pawan kalyan సినిమాలంటే నేను ప్రతి సినిమా కూడా చూస్తూనే ఉంటాను. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా వస్తుందంటే నేను కూడా చాలా చాలా సంతోషిస్తున్నాను. ఇక ఇప్పటి నుంచి లెక్కేసుకోండి ఆ సినిమా రావడానికి, ఎంజాయ్ చేయడానికి, సక్సెస్ చేయడానికి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.